ఎవడో ఒకడు ఒక కృతజ్ఞత లేని హీనుడు నేను అప్పు తీరుస్తానని చెప్పినా అప్పు తీర్చడానికి నా దారులన్నీ మూసేసి ద్వేషంతో నాకు నోటీసులు పంపించినప్పుడు నా బాధ, మూడు నెలలుగా నేను అనుభవిస్తున్న మానసిక క్షోభ, నా బాధ బయట పెట్టినా ఈ వంకతో నేను డబ్బులు అడుక్కుంటున్నానన్న ఎవడరా ఆ వీడియోలో డబ్బులు అడిగినోడు? ఒక సేవకుడిగా ఏ సేవకుడైనా ఏ సేవకుడైనా ఏ కార్యక్రమం చేయాలన్నా సంఘములో ప్రకటిస్తాది. నీ అమ్మ బాబులు
ఏంది ఇంత దరిద్రంగా తయారయ్యాడు అసలు, మాట్లాడితే బూతులు వస్తున్నాయి వీడికి. ఫ్రస్ట్రేషన్లో అసలు వాడికి కంట్రోల్ అవట్లా. రాజేష్ని నీ అమ్మ బాబులు అంటున్నాడు అసలు.
సొమ్మేది మా దగ్గర లేదురా రాజేష్. ప్రవీణ్ పగడాలన్న పేరిట విజయ్ కుమార్ ఏం చేసినా ప్రజలను అడుక్కునే చేస్తాడు.
అది అప్పుల్లో ఉన్నానని చెప్పాడా, ఇప్పుడు ప్రవీణ్ పగడాల పేరట అడుక్కుంటానని చెప్తున్నాడు. అది ఇంతకుముందు ఎందుకు చెప్పాడు? మూడు నెలల నుంచి అప్పుల్లో ఉన్నాడు, బాధల్లో ఉన్నాడు, పెద్దగా ఇన్కమ్ లేదు. ఇప్పుడు యాక్సిడెంట్ అయ్యి శవం దొరికింది, ఈ శవం మీద రాద్ధాంతం చేస్తే మనం బాగుపడతామని చెప్పి పట్టుబట్టాడు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా వాళ్ళ అవసరాల కోసం జనాలు రెచ్చగొట్టే ప్రయత్నం.